Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, మినప గుళ్ళతో గారెలు చూడండి చక్కగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకో వీడియో వచ్చేసి నిమ్మకాయ పులిహార, ఈ రెండు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి చక్కగా పుల్ల పుల్లగా నిమ్మకాయ పులిహార. చూడండి, ఫస్ట్ నిమ్మకాయ పులిహార చూపిస్తాను. ఒక స్టవ్ తీసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో నేను పోపు దినుసులు వేసి కొంచెం వేపుకుంటాను. ఎండుమిర్చి పులిహారకి ముందుగా నేను తాలింపు అయితే రెడీ చేసుకుంటున్నాను. చూడండి, పోపు దినుసులు వేసి అవి కొంచెం వేగిన తర్వాత అలాగే వేరుశనగ పప్పులు కూడా వేసేసి కొంచెం వేగించుకుంటాను. మంట లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా దోరగా వేగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా చూడండి ఇలా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో నేను కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. రైస్లోనైనా కలుపుకోవచ్చు, నేను అయితే తాలింపులో వేస్తున్నాను. చాలా నూనెలో అయితే పసుపు కూడా వేగితే చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. అందుకే నేను ఆయిల్లో వేసేసి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసి వేగించుకుంటున్నాను. ఇలా వేగితే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. చూడండి, నేను ఒక గ్లాస్ రైస్ ఉడికించుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇలా చూడండి, పొడి పొడిగా పులిహోరకి రైస్ అనేది కొంచెం పొదుగ్గానే తీసుకోవాలి. నేను 2 నిమ్మకాయలు తీసుకున్నాను. ఒక గ్లాస్కి 2 నిమ్మకాయలు తీసుకుని చక్కగా కట్ చేసి రసం అంతా కూడా ఈ రైస్లో అయితే పిండేస్తున్నాను. ఇలా మొత్తం కూడా పిండేసి దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా మనకి టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా దీంట్లో వేసేసి నిమ్మకాయ పులుసు ఉప్పు వేసేసి సాల్ట్ వేసేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాను కదండి, ఆ తాలింపు కూడా వేసేసి మొత్తం కూడా కలుపుకోవాలి. కలిసే విధంగా కలుపుకుంటే ఇంతేనండి, చాలా సింపుల్గా మనకి ఇంట్లో రైస్ ఉన్నప్పుడు కానీ లేదా మనకి టిఫిన్ కింద పులిహోర చేసుకోవాలి తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా పులిహోర అనేది రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, ఆ తాలింపు అంతా కూడా మొత్తం కలిసే వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, మొత్తం కలిసిపోయింది. ఇంతేనండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి చిన్న నిమ్మకాయ పులిహోర. చూడండి, చాలా చక్కగా నిమ్మకాయ పులిహోర అనేది చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది. అలాగే నేను మినపగుళ్ళుతో గారెలు కూడా నేను ఎలా చేస్తాను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నేను ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకుని చక్కగా నైట్ నానబెట్టేసి మిక్సీ అయితే చేసేసాను. చూడండి, దీంట్లో నేను ఆనియన్స్, కరివేపాకు వేసి రెండు కూడా బాగా వేసి మొత్తం కూడా బాగా కలిసే విధంగా అంతా మిక్స్ చేసేసుకుంటున్నాను. మొత్తం కలిపేసుకుంటున్నాను. చూడండి, ఇలా కలిపిన తర్వాత మనకి ఇలా మరీ జోరుగా కాకుండా ముద్దుకు వచ్చేలాగా ఉండలు వచ్చేలాగా పట్టుకోవాలి. చూడండి, నేను ఒక క్లాత్ తీసుకుని క్లాత్ కొంచెం తడుపుకుని చక్కగా గారు గుండ్రంగా రావటానికి నేను ఇలా క్లాత్ మీద అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా క్లాత్ మీద చేసేసి ఇలా ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను చేసి పెట్టుకున్న పిండి గారెనైతే వేసేసి చక్కగా ఉడికించుకుంటున్నాను. కాలే వరకు కూడా మనకి వేసుకోవాలి. ఇంతేనండి, మనకి ఆయిల్కి సరిపడా గారెలు అయితే వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత తీసేసి కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ కాలే వరకు ఉంచుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా కాలినవి నేనైతే తీసేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, మనం పిండి అంతా కూడా అలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా మనకి గారెలు అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, thank you.